ఇవాళ మన రామగుండం కార్పొరేషన్ ప్రజలందరికీ మీ దృష్టికి ఒక విషయం తీసుకురాదలుచుకున్నాను. అదేంటంటే, ఇక్కడ ఈ అశోక్ నగర్లో ఉన్న ఈ పైలాన్, అంటే ఈ కోర్టు పక్కన ఈ రోడ్డు ఒక అత్యాధునికమైనటువంటి రోడ్డుని MLA గారు వేస్తున్నామని చెప్పి ఒక నెల 2 నెలల కింద వేయడం జరిగింది. అది వేసిన వెంబడే ఇక్కడ వాటర్ లీకేజ్ అవుతుందని ఇగో ఇదంతా తవ్వారు. అయితే MLA గారు నినాదం మీరు వినే ఉంటారు, అందరూ ప్రజలందరూ వినే ఉంటారు. అంటే సామాన్య ప్రజలకి, ఇక్కడ నివాసం ఏర్పరచుకున్న ప్రజలకి, మరి ఇక్కడ షాపులు ఏర్పరచుకున్న ప్రజలకి ఒక హెచ్చరిక జారీ చేశాడు. ఏంటి అంటే, ఈ రోడ్డుని ఇట్లా ఎవరైనా డిస్టర్బ్ చేసినా, దాన్ని పగలగొట్టినా, కూల్చినా లక్షకు పైగా ఫైన్ ఉంటుంది అని చెప్పి మరి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయ్యా MLA గారు, నేను కూడా అదే అంటున్నా, మరి ప్రజలందరికీ 1,00,000 రూపాయలు ఫైన్ వేస్తా అన్నావు, వాళ్ళ అవసరాల రీత్యా ఏదైనా వాళ్ళ దానికి అంటే సెట్ చేసుకోవడం కోసం వాళ్ళు ఏదైనా చేయాలనుకుంటే 1,00,000 ఫైన్ వేస్తా అన్నావు. మరి వాళ్ళ మున్సిపల్ ఇంజనీర్లు, మున్సిపల్ అధికారులు ఇగో ఇంత పెద్ద రోడ్ని డ్యామేజ్ చేశారు. మరి వీళ్ళకి ఎన్ని లక్షల ఫైన్ వేస్తాం అనేది ఇవాళ మున్సిపల్ ప్రజలందరికీ, ఈ కార్పొరేషన్ ప్రజానీకానికి మీరు చెప్పవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఇదే సందర్భంగా మరి ఈ మున్సిపల్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో జయశ్రీ గారు, అరుణశ్రీ మేడం గారికి కూడా నేను తెలియజేస్తున్నది ఏంటంటే, గతంలో ఇక్కడ ఈ ప్లేస్లో దగ్గర దగ్గర 18 సార్లు తవ్వడం జరిగింది. అది వాటర్ లీకేజ్ అని, డ్రైనేజ్ లీకేజ్ అని, ఏదో ఏదో 18 సార్లు ఇదే ప్లేస్లో తవ్వడం జరిగింది. ఇగో ఈ ప్లేస్ అంతా. అంటే మీ మున్సిపల్ సిబ్బంది, మీ మున్సిపల్లో ఉన్న ఇంజనీర్లకి పనులు రావా? వాళ్ళకు అర్హత లేని వాళ్ళని ఇట్లా మీరు జాబుల్లో పెట్టుకున్నారా? వాళ్ళకి లక్షల లక్షల జీతాలు ఇస్తూ, వాళ్ళకి వాహనాలు ఇస్తూ, వాళ్ళకి సెల్ ఫోన్లు ఇస్తూ, వాళ్ళకి HRA ఇస్తూ, TA DA ఇస్తూ, సకల సవలతులు మేము ఉద్యోగులకు కల్పిస్తున్నాం, మాకు వెళ్ళినా వెళ్ళకున్నా మేము కడుతున్న ట్యాక్సీలతో. మరి వాళ్ళు చేసే పని ఏంది? ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఎలా? ఎక్కడైనా రిపేర్ వస్తే ఒక్కసారి సరి చేస్తే అది సెట్ అయిపోవాలి. కానీ దాదాపు 18 సార్లకు పైగా ఇక్కడ ఈ ప్లేస్లో రిపేర్ చేయడం జరిగింది. ఈ ధనం అంతా ఎవరిది? మాది కాదా? మా ధనాన్ని ఇట్లా దుర్వినియోగం చేయడానికే వీళ్ళని నౌకర్లుగా మేము పెట్టుకున్నామా? తర్వాత ఇదే విషయం మీద మీ యొక్క మున్సిపల్కి నేను సమాచార హక్కు చట్టం కింద లెటర్ పెట్టుకోవడం, అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఎన్నిసార్లు రిపేర్ చేశారు, ఎంతెంత దానికి వెచ్చించారు, దానికి రిపేర్లు చేసడానికి ఏ కాంట్రాక్టర్ను వాడారు, ఎవరు ఏ ఇంజనీర్ ఆధ్వర్యంలో అది చేశారని చెప్పి నేను సమాచార హక్కు చట్టం కింద అడిగితే సమాచారం అయింది. ఈ రోజు వరకు దానికి సమాధానం ఇవ్వలేదు. ఇదే కాదు, నేను చాలా రకాల సమాచారాన్ని సమాచార హక్కు చట్టం కింద అడిగితే ఏ ఒక్కదానికి కూడా సమాచారం లేదు. ఇక్కడ మున్సిపాలిటీలో వాళ్ళు ప్రజలకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అసలే ఇయ్యరు. ఎందుకంటే దానిలో 1.25 లక్ష అవినీతి ఉంటుంది, అక్రమాలు ఉంటాయి. కాబట్టి అవి ప్రజల దృష్టికి రాకుండా దాన్ని తొక్కి పెట్టేస్తున్నారు. ఇది 100% వాస్తవం. ఎందుకంటే నేనే సాక్షిని, నేను అప్లై చేసిన అప్లికెంట్ను నేను. అందుకే నేను ఇంత గట్టిగా చెప్తా ఉన్నాను. మేడం, మీ పర్యవేక్షణలో నేను దరఖాస్తు చేయడమే కాదు, మీకు స్వయంగా కూడా కొన్ని విషయాల మీద వాట్సాప్లో నాకు కంప్లైంట్ చేశాను, మీ దృష్టికి తీసుకొచ్చాను సమస్యల్ని. వాటి మీద కూడా మీరు ఏ విధంగా కూడా స్పందించలేదు, ఎలాంటి చర్యలు చేపట్టలేదు. అసలు మీరు ఇక్కడ ఏం పనికి ఉన్నారు? మీరు ఎవరికో ఊడిగం చేయడానికి ఉన్నారా, లేకుంటే ప్రజలకు సేవ చేయడానికి ఉన్నారా, ప్రజల అవసరాలను తీర్చడానికి ఉన్నారా అనేది మీరు తెలుసుకోవాలి. మీకు మేము ఎందుకు జీతాలు ఇచ్చి పెట్టుకున్నాం అనేది మీకు అర్థం కావాలి. ఆర్టికల్ 21 ప్రకారంగా మీరు ప్రజాసేవకులు, మీరే కాదు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు, ప్రజా ప్రతినిధులు అందరూ కూడా ప్రభుత్వ ఖజానా నుండి రూపాయి తీసుకున్నా కూడా వీళ్ళంతా మా సేవకులు. కానీ ఇక్కడ ప్రజలకి నష్టం కలిగించినట్లయితే ఇక్కడ మేము ఊరుకునేది లేదు. ఈ అవినీతి, ఈ అక్రమాలు, ఈ ఎందుకు ఇన్నిసార్లు చేస్తున్నారో, ఈ భాగవతం అంతా, ఈ బండారం అంతా బయట పెట్టవలసిన అవసరం ఉంది. మీ నిజాయితీని మీరు నిరూపించుకోవాల్సి ఉందని చెప్పి నేను మున్సిపల్ అధికారులకు కూడా హెచ్చరిక చేస్తున్నాను. గౌరవ MLA గారు, మీరు దీనికి సంబంధించిన బాధ్యులు ఎవరో, వాళ్ళ దగ్గర ఎన్ని లక్షల రూపాయలు మీరు వసూలు చేస్తారో అది మీరు ప్రజలందరికీ చెప్తేనే రేపు అది ప్రజలకు ఆదర్శవంతంగా ఉంటుంది. మీరు ఏదో గాలికి వచ్చేసి ఇది తవ్వుతే లక్ష వసూలు చేస్తామని అట్టి హెచ్చరికలు చేయడం కాదు, మాట్లాడడం కాదు, మాటల్ని చేతుల రూపంలో చూపించాలి. అది మీరు ఇది చూపించి ప్రజలకు చెప్పండి, దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఇది ఇంకా ఎన్నిసార్లు కూల్స్తారో కూడా మీరు అది తెలియజేయాలి. ఈ సమస్య ఈ రోజుతో అయిపోతుందా, ఇంకో 10-20 సార్లు కూల్చే అవకాశం ఉందా, అది కూడా చెప్పాలి. అట్లాంటి ఒకే సమస్యను మీరు 2, 3, 4, 10 సార్లు చేస్తూ ఉంటే ఆ అధికారుల మీద ఏం చేస్తారు మీరు? మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు? అంటే ప్రజల సొమ్ము అంటే మీ ఇంట్లో సొమ్ము అనుకుంటున్నారా, మీ జేబులో సొమ్ము అనుకుంటున్నారా? అది మాది కాదా? మీ జేబులో కలిగి పెట్టుకుంటే తెలుస్తుంది మీకు లక్షలు లక్షలు ఖర్చులు పెడితే. ప్రజలంటే మేము వెళ్ళినా వెళ్ళకుండా చెమట అడిపించి కడుతున్నదండి. మాకు మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది.
కాబట్టి ఈ సమస్యను సమస్త ప్రజలకు చూపిస్తున్నాను. మీరందరూ కూడా మీరు అర్థం చేసుకోండి. మీ ఏరియాలలో కూడా ఎక్కడ ఇలాంటి సమస్యలు ఉన్నా కూడా మీరు అధికారుల దృష్టికి తీసుకురండి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకురండి. దాని మీద వాళ్ళను నిలదీసి నిగ్గదీసి అడగవలసిన అవసరం ప్రతి ప్రజకు ఉంటుందని చెప్పి, మీరు ప్రజలంటే ఏదో గుమాస్తాలు కాదు, కూలోళ్ళు కాదు, మీరు ఈ దేశ యాజమానులు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రభుత్వ ఉద్యోగులైనా మరి ప్రజాప్రతినిధులైనా వీళ్ళంతా మన సేవకులు. మన భాషలో చెప్పాలంటే వీళ్ళు మన నౌకర్లు. వాళ్ళకి జీతాలు ఇస్తున్నాం, వాళ్ళకి సకల సకలతలు ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మన పైసా ఒక్క రూపాయి వేస్ట్ అయినా కూడా మనం ఊరుకునేది లేదనేది మీరు చైతన్యం అయ్యి, చైతన్యం పుచ్చుకొని మీరు ప్రతి ఒక్కరు కూడా స్పందించవలసిన అవసరం ఉందని చెప్పి ఇవాళ గోదావరిఖని ప్రజలకి నేను తెలియజేస్తున్నాను. మున్సిపల్ అధికారులారా, దీని మీద మీ స్పందన, దానికి సంబంధించిన వేస్ట్ అవన్నిటికీ మీరు బాధ్యత వహించాలి. Thank you.